ఇంటికి వచ్చిన కృష్ణప్రసాద్ని అపూర్వ ఎన్నో మాటలు అంటుంది. ఈ ఇంట్లో ఎవరూ అవసరం లేదని, ఆ ఇంట్లో వాళ్ళే కావాలని అక్కడికి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినట్టు, వెళ్ళిపో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వదిన ఆయన తప్పు తెలుసుకుని వచ్చారు కదా వదిన అని చెప్పి అన్నయ్య నువ్వైనా చెప్పు అని మీరా ఏడుస్తూ అంటూ ఉంటే మీ వదిన చెప్పిందే కరెక్ట్ అమ్మా అని శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. వదిన ప్లీజ్ వదిన, మళ్ళీ ఆయన ఆ ఇంటికి వెళ్లకుండా మేం చూసుకుంటాం, ఆయనని ఇంట్లోకి రానివ్వు అని మీరా ఏడుస్తూ అడుగుతూ ఉంటే ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు కృష్ణప్రసాద్ అంటూ హారత్ తీసుకుని వచ్చి కృష్ణప్రసాద్ ఇంకెప్పుడు కూడా నువ్వు ఆ ఇంటి గురించి కానీ ఆ ఇంట్లో మనుషుల గురించి కానీ ఆలోచించనని ఈ హారతి మీద ప్రమాణం చేసి చెప్పు అని ఇక అలా కృష్ణప్రసాద్ చేత ప్రమాణం చేయించుకుంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. నీ భార్య బిడ్డలు క్షేమంగా ఉండాలంటే నువ్వు ఈ హారతి మీద ప్రమాణం చేయాల్సిందే అని అలా అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.